హ్మ్. హ్మ్.
అంటే ఇదివరకు 6 పథకాలు, ఇప్పుడు ఇంకో 4 పథకాలు యాడ్ అయినాయి అనమాట.
యాడ్ అయినాయి. హ్మ్. అంటే మొన్న
అందులో పెన్షన్ 6,000 4,000 రూపాయలు.
అంటే అది ఆల్రెడీ మొన్న బీసీ డిక్లరేషన్‌లో చెప్పినయే కదా అయి.
అదే కాదు, అంటే సూపర్ 6లో అది లేదు కదా, బీసీ డిక్లరేషన్ is different.
హ్మ్. ఆ! సూపర్ 6లో లేదు. కానీ ఆల్రెడీ అనౌన్స్ చేసినయే కదా అంటున్నాను.
అనౌన్స్ చేయడం ఇప్పుడు అయ్యే చర్చిస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
నిన్న మాట్లాడింది సూపర్ 10 అన్నారు అనమాట.
హ్మ్.
ఈ 4 మిగతా వాళ్ళు చెప్పినట్టు అనమాట. అందులో పెన్షన్లు ఇవన్నీ అవన్నీ కూడా చెప్పుకొచ్చుతున్నారు కదా.
హ్మ్. అంటే ఇవన్నీ కలిపితే ఉమ్మడిగా అంతే.
అంతే, ఇంక ఉమ్మడి ఎజెండా అంటే ఇంకేం రాస్తారండి?
బ
ఇప్పటికి రాసిన ఈ చేసేటప్పటికినే ఓ 25 ఏళ్ళు పడుతుంది, ఇంకేం చేస్తారు వాళ్ళు?
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఏడాదికి 2500 మందికి ఒక్కొక్కరికి 15 లక్షలు యువకులకి మేము ఇస్తాము. వాళ్ళతో ఉపాధి కల్పిస్తాం, పరిశ్రమలు పెట్టిస్తాం. ఇటువంటివన్నీ మరి ఏమైపోయినట్టు?
అయి తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా తను ఫాలో అప్ చేస్తారు, తన షణ్ముఖ వ్యూహం అందులో నుంచి అమలు చేస్తారు.
హ్మ్.
తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఇదిగోండి మా తరపున ఇట్లా చేయండి 250 మందికి
హ్మ్. హ్మ్. అంటే ముందు చెప్పలేని తర్వాత చెప్పి ఏం లాభం? పెడితే ఇప్పుడే కదా మేనిఫెస్టో.
చెప్పేశారు కదా, వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు చెప్పేశారు.
హ్మ్.
ఉమ్మడి మేనిఫెస్టో అనేటువంటిది రాస్తూనే ఉంటారు వీళ్ళు కూర్చుని, తర్వాత తయారు చేస్తారు అనుకుంటా అవన్నీ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడేం పెట్టరా? ఇప్పుడేం ప్రకటించరా దీంట్లో?
ఇప్పుడు దీంట్లో ఏం ప్రకటిస్తారు ఈ సభల్లో?
సూపర్ 10లోనో, సూపర్ 12లోనో ఉండవా?
ఇప్పుడు అయ్యే 83 లక్షలు 83,000 కోట్లు అవుతున్నాయి.
హ్మ్.
jagan పథకాలు కూడా కంటిన్యూ చేస్తే 1,30,000 కోట్లు అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఇంకో 25 చెప్తే ఎంత అవుద్ది అప్పుడు?
హ్మ్.
2 లక్షల కోట్లు అయితే పక్క రాష్ట్రం.
హ్మ్.